Hyderabad లోని కొండాపూర్లో చండ్ర రాజేశ్వరరావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎంపీ సురవరం సుధాకర్‌రెడ్డి సంస్మరణ సభ జరిగింది. సిఆర్ ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు డాక్టర్ కె నారాయణ అధ్యక్షతన జరిగిన సభలో పలువురు కమ్యూనిస్టు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ డాక్టర్ రియాజ్ సురవరం సుధాకర్‌రెడ్డి పేరిట గ్రంథాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ రియాజ్ మాట్లాడుతూ రాజకీయ చరిత్రలో కమ్యూనిస్టులు చేసిన అసాధారణ ఉద్యమాలు, త్యాగాలు ఏ పార్టీలు నాయకులు చేయలేదన్నారు. సభాధ్యక్షులు నారాయణ మాట్లాడుతూ సురవరం సుధాకర్‌రెడ్డి ఆదర్శవంతమైన కమ్యూనిస్టు నేత అని, దేశ రాజకీయాల్లోనే కాకుండా విద్యార్థి యువజన నాయకుడిగా అంతర్జాతీయ రాజకీయాల్లో సైతం క్రియాశీలక పాత్ర పోషించారని అన్నారు. రాజకీయ సైద్ధాంతిక అంశాల్లో నిక్కచ్చిగా ఉండేవారని గుర్తు చేశారు. సురవరం సుధాకర్‌రెడ్డి సతీమణి బివి విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రజా ఉద్యమాలతోనే ప్రజా సమస్యలను పరిష్కారం అవుతాయని సుధా సుధాకర్‌రెడ్డి బలంగా విశ్వసించేవారని అన్నారు. ఆరోగ్యం బాగాలేకపోయినా పుస్తక పఠనాన్ని ఆపలేదని, అలాంటి వ్యక్తి పేరుతో గ్రంథాలయం ఏర్పాటు చేయటం సముచితమైన నిర్ణయమని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
కాబట్టి సురవరం సుధాకర్ గారి మరణం పట్ల సంతాపం తెలియజేస్తూ, మన ముందు శారీరకంగా లేకపోయినా మానసికంగా ఉద్యమ రీత్యా, ఆందోళన రీత్యా వారు మాత్రమే ఉన్నారు. అది ప్రముఖంగా నివాళులు అర్పించారు. వారి జ్ఞాపకార్థం సిఆర్ ఫౌండేషన్లో వారి విజ్ఞానాన్ని లైబ్రరీలో బంధిద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాం. ఇక్కడ గ్రంథాలయం ఉంది, దాదాపు డెబ్బై మూడు వేల పుస్తకాలతో ఉన్నటువంటి గ్రంథాలయం అది. దాన్ని ఇంకా ఆధునీకరణ చేస్తూ ఉన్నాం, డిజిటలైజ్ చేస్తున్నాం, ఇంకా దాన్ని ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నాం. అలాంటి గ్రంథాలయానికి సురవరం సుధాకర్ గారి పెట్ట పెట్టడం ద్వారా సార్థకత అవుతుంది చెప్పేసి మేము భావించి.